Hello friends, welcome back to our channel. మానసిక సమస్యలతో బాధపడుతున్న కూతురి మెడకు ఆ తల్లిదండ్రులు ఉరివేసి హతమార్చారు. గతంలో మానసిక రుగ్మతతో బాధపడుతున్న కుమార్తెకు లక్షలు ఖర్చు చేసి చికిత్స చేయించారు. వ్యాధి కొంత నయం కావడంతో బిడ్డకు పెళ్లి చేశారు. భర్త నెలల కొడుకుతో చక్కగా కాపురం చేసుకుంటున్న కూతురిని చూసి మురిసిపోయారు. కానీ వారి సంతోషం ఎంతో కాలం నిలవలేదు. నెల కిందట వ్యాధి మళ్లీ తిరగబెట్టడంతో భర్త కొడుకును కొట్టడం, చుట్టుపక్కల వారితో తరచూ గొడవపడడం ప్రారంభించింది. దీంతో విసిగిపోయిన తల్లిదండ్రులు దుఃఖం దిగమింగుకుని నిద్రిస్తున్న కూతురికి ఉరేసి చంపేశారు. ఈ దారుణ ఘటన సిరిసిల్ల జిల్లాలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదివారం మీడియాకు వెల్లడించిన వివరాల ప్రకారం సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం చెప్యాల ఎల్లవ్వ ఆమెకు గత 7 ఏండ్లుగా మానసిక సమస్యతో బాధపడుతుండటంతో తల్లిదండ్రులు లక్షల రూపాయలు దారపోసి ప్రియాంకకు చికిత్స చేయించారు. ప్రియాంకకు నయం కావాలని ఎన్నో ఆలయాలకు తీసుకువెళ్లారు. ఈ క్రమంలో వ్యాధి నయం కావడంతో సంబరపడిపోయారు. కుమార్తెను ఓ అయ్య చేతిలో పెడితే తమ బాధ్యత తీరుతుందని భావించారు. అలా ఓ చక్కని సంబంధం చూసి 2020లో సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం దర్గపల్లికి చెందిన వ్యక్తితో వివాహం జరిపించారు. కరీంనగర్లో కాపురం పెట్టిన ఈ దంపతులు 13 నెలల బాబు ఉన్నాడు. ఇంతలో నెల క్రితం ప్రియాంకకు వ్యాధి తిరగబెట్టింది. భర్తతో పాటు 13 నెలల పసివాణ్ణి కొట్టడం, చుట్టుపక్కల వారిని దూషించడం మొదలుపెట్టింది. దీంతో ఆమె భర్త ప్రియాంక వింత ప్రవర్తన గురించి ఆమె తల్లిదండ్రులకు చెప్పాడు. వారు కరీంనగర్కు వచ్చి కూతుర్ని ఇంటికి తీసుకువెళ్లారు. ఉన్న బుగ్గ రాజేశ్వర స్వామి ఆలయానికి తీసుకువెళ్లి అక్కడే 3 రోజులు ఉంచినా ఏమాత్రం మార్పు లేదు. దీంతో విసిగిపోయిన వారు ఈ నెల 14న రాత్రి 1 గంట సమయంలో ఇంట్లో నిద్రిస్తున్న కుమార్తెను నూలు దారంతో ఉరివేసి చంపేశారు. అనంతరం ప్రియాంక మృతి చెందిన విషయాన్ని తెలుసుకున్న ఆమె భర్త మృతదేహాన్ని నంగునూరుకు తీసుకువెళ్లి అక్కడే అంత్యక్రియలు చేశారు. అయితే స్థానికంగా ఉన్న ఓ వ్యక్తి ప్రియాంక మృతిపై అనుమానం వ్యక్తం చేస్తూ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అసలు విషయం బయటపడింది. దీంతో ప్రియాంక తల్లిదండ్రులు నర్సయ్య, ఎల్లవ్వలను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించగా నేరాన్ని అంగీకరించారు. హత్యకు ఉపయోగించిన నూలు దారాన్ని పోలీసులు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారు. దీంతో ఈ వ్యవహారం స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.